Welcome to non stop breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, హీరో శ్రీకాంత్కు సినీ ఇండస్ట్రీలో విషాదం. వీటికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా మీకు వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, ఒకప్పుడు హీరో శ్రీకాంత్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్లో వరుస సినిమాలతో దూసుకుపోతున్న హీరో శ్రీకాంత్ గారు ఫ్యామిలీ ప్రేక్షకులతో పాటు లేడీ ఫ్యాన్స్ను తనకంటూ ప్రత్యేక నటనతో ఎక్కువ ఫాలోయింగ్ తెచ్చుకున్న అగ్ర హీరోలలో మొదటగా హీరో శ్రీకాంత్కు ప్రత్యేక స్థానం అయితే ఉండడం అయితే జరిగింది. ఒకప్పుడు వరుస విజయాలతో దూసుకుపోతున్న హీరో శ్రీకాంత్ గారికి చూసుకున్నట్లయితే సహాయ నటుడుగా ప్రస్తుతం అయితే సినిమాలో పాత్రలు రావడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. అయితే ఒక సినిమా తర్వాత తన గ్రాఫ్ అనేది పూర్తిగా పడిపోయినట్లున్నట్లు సమాచారం. 25 సినిమాలు చేసినా కూడా ఒక్కటి హిట్ కాలేదని ఆవేదన వ్యక్తమైతే చేయడం అయితే జరిగింది. అయితే హీరో శ్రీకాంత్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గత కాలంలో అంటే ఓల్డ్ డేస్లో చూసుకున్నట్లయితే జగపతి బాబు తర్వాత ఆ స్థాయిలో ప్రత్యేకమైన లేడీ ఫాలోయింగ్ తెచ్చుకున్న పేరు తెచ్చుకున్న హీరోలలో శ్రీకాంత్ గారు ప్రత్యేకం. విభిన్న కంటెంట్ చిత్రాలతో అందరినీ కూడా నటనతో అందరినీ ఆకట్టుకునడం జరిగింది. ప్రస్తుతం ఈయన సినిమాలకు సహాయ నటుడిగా, హీరోగా కాకుండా ఒక తండ్రి పాత్రలో, అదేవిధంగా బాబాయ్ పాత్రలో నటించడం ప్రత్యేకత. గత సినిమాలో చూసుకున్నట్లయితే తాజ్ మహల్, అదేవిధంగా పెళ్లి సందడి, ఆహ్వానం, వినోదం లాంటి చిత్రాలతో సూపర్ హిట్, డూపర్ హిట్ సినిమాలను ఆయన ఖాతాలో ఉండడం అయితే జరిగింది. ఇక ఆయన హిట్ వస్తే చాలు దాదాపు 2-3 సినిమాలు చేతిలో ఉండేవని గతంలో శ్రీకాంత్ గారు చెప్పినట్టు సమాచారం. అయితే 2000 సంవత్సరంలో కూడా ఒక్క హిట్ కూడా రాలేదని కూడా ఆయన ఆవేదన వ్యక్తం అయితే చేయడం అయితే జరిగింది. మరి వీటిపై కూడా హీరో శ్రీకాంత్ గారు చాలా వరకు అయితే కీలక సూచనలు చెప్తున్న విషయం ఏంటి అంటే, తన 100వ చిత్రం మహాత్మా కెరీర్ తర్వాత కెరీర్ దెబ్బతిందని శ్రీకాంత్ కూడా ఆవేదన వ్యక్తం అయితే చేయడం అయితే జరిగింది. మహాత్మా సినిమా తర్వాత పూర్తి సక్సెస్ రాకపోవడంతో ఆయన చాలా వరకు కొంత టైం బాగాలేదని చాలామంది కూడా కొంతమంది అయితే అనడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే ఇక చూసుకున్నట్లయితే అగ్ర హీరోలో చిరంజీవి, అదేవిధంగా బాలకృష్ణ చాలా వరకు పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం వలన వర్క్ క్రేజ్ అమాంతం పెరిగిపోవడంతో హీరో శ్రీకాంత్ గారు వెనక్కి పడడం చాలా వరకు చూస్తున్నాం. ప్రస్తుతం జూనియర్ హీరోలు తెరంగేట్రం చేయడం వలన చాలా వరకు ఇమేజ్ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ వారికి ఉండడం కారణంగా ఒకప్పటి హీరోలకు అధిక ప్రాధాన్యత లేకపోవడంతో హీరో శ్రీకాంత్ గారు ఈ విధమైన ఆవేదన వ్యక్తం అయితే చేయడం జరిగింది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే లైక్ కొట్టండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఈ విధమైన విషాదంతో హీరో శ్రీకాంత్ గారు ఉండడం అయితే జరిగింది. ఏది ఏమైనా కూడా నటనతో తనకున్న మక్కువ ప్రేమతో ఏ పాత్ర అయితే నేను చేస్తానని కూడా హీరో శ్రీకాంత్ గారు అంగీకరించడంతో ఈ విధమైన నిర్ణయం తీసుకుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.